నమస్కారం, Aksharalipiకి స్వాగతం. చరిత్రలో భాగంగా తెలియని విషయాలు తెలుసుకుంటూ పోటీ పరీక్షల కోసం కానీ లేదా ఆసక్తి గల విషయాల గురించి కానీ తెలుసుకోవడానికి Aksharalipi చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. దీనిని ఆదరిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్దాం. జూన్ 23న జరిగిన సంఘటనలు, ప్రముఖుల జననాలు, ప్రముఖుల మరణాల గురించి తెలుసుకుంటూ అలాగే జాతీయ దినాలు, పండుగ దినాల గురించి కూడా తెలుసుకొని ఆ తర్వాత ముఖ్యమైన వ్యక్తుల గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. సంఘటనలు: 1966 హైదరాబాద్లో జవహర్ బాలభవన్ స్థాపించబడింది. అలాగే 1985 జూన్ 23న ఎయిర్ ఇండియా విమానం కనిష్క జంబోజెట్ అట్లాంటిక్ మహాసముద్రంలో కూలిపోవడం వలన 329 మంది మరణించారు. జూన్ 23, 2007లో అట్లాంటిస్ రోదసి నౌక 195 రోజుల అంతరిక్ష యానం ముగించి ఈరోజు హూస్టన్లోని ఎడ్బర్గ్ బేస్లో దిగింది. ఇక జననాల గురించి తెలుసుకుందాం. జూన్ 23, 1896లో రట్టిహల్లి నాగేంద్రరావు కన్నడ, తెలుగు, తమిళ నటుడు జన్మించారు. ఈయన మరణం 1977లో జరిగింది. 1907 జేమ్స్ మీడ్ ఆర్థికవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత జన్మించారు. ఈయన మరణం 1995లో జరిగింది. 1923 దివాకర్ల వెంకటావధాని జన్మించారు. ఆయన పరిశోధకుడు, విమర్శకుడు. ఈయన మరణం 1986లో జరిగింది. 1935 నాదెండ్ల భాస్కర్రావు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జన్మించారు. 1940 విల్మా రుడాల్ఫ్ ఒకే ఒలింపిక్ క్రీడల్లో 3 బంగారు పతకాలు సాధించిన మొదటి అమెరికన్ మహిళ. ఈమె మరణం 1994లో జరిగింది. 1951 జూన్ 23న హంసలేఖ సంగీత దర్శకుడు, పాటల రచయిత జన్మించారు. జూన్ 23, 1953లో జాస్తి చలమేశ్వర్ సుప్రీంకోర్టు న్యాయవాది జన్మించారు. 1980 రామ్ నరేష్ శర్వాన్ వెస్టిండీస్ క్రికెట్ జట్టు క్రీడాకారుడు జన్మించారు. ఇక మరణాల గురించి తెలుసుకుందాం. జూన్ 23, 1761 బాలాజీ బాజీరావు మరాఠా సామ్రాజ్యపు 10వ పేష్వా మరణించారు. ఈయన జననం 1720. 1836 జూన్ 23న జేమ్స్ మిల్ స్కాట్లాండ్కు చెందిన చరిత్రకారుడు, ఆర్థిక శాస్త్రవేత్త, రాజనీతి సిద్ధాంతకర్త, తత్వవేత్త మరణించారు. ఈయన జననం 1773. జూన్ 23, 1937 కొంపెల్ల జనార్ధనరావు మరణించారు. ఈయన భావకవి, నాటక రచయిత. శ్రీశ్రీ మహాప్రస్థానం కవితా సంపుటాన్ని ఇతనికి అంకితమిచ్చాడు. ఇతని జననం 1907లో జరిగింది. జూన్ 23, 1964లో చెరుకువాడ వెంకట నరసింహం మరణించారు. ఈయన ఉపన్యాస కేసరి, భీమాండిమాండిమ ఆంధ్ర డెమోస్తనీస్. ఈయన జననం 1887లో జరిగింది. 1980 జూన్ 23 వివి గిరి భారతదేశ నాలుగవ రాష్ట్రపతి. ఈయన జననం 1894లో జరిగింది. జూన్ 23 1985లో యలపర్తి నాయుడమ్మ ఈమె మరణించారు. ఈమె చర్మ సాంకేతిక శాస్త్రవేత్త. ఈమె జననం 1922లో జరిగింది. 1993 మారెళ్ళ కేశవరావు మరణించారు. ఈయన వయలిన విద్వాంసులు. ఈయన జననం 1924. జూన్ 23 1953లో జనసంఘ్ పార్టీ స్థాపకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కాశ్మీర్లో చెరసాలలో మరణించారు. ఈయన జననం 1901లో జరిగింది. ఇక పండుగలు, జాతీయ దినాలు. జూన్ 23 ప్రపంచ క్రీడాకారుల దినోత్సవం. అలాగే ఐక్యరాజ్య సమితి పబ్లిక్ సర్వీస్ డే కూడా జూన్ 23న జరుపుకుంటారు. ఇక మనం ఇందులో ఒకరైన కొంపెల్ల జనార్ధనరావు గురించి తెలుసుకుందాం. ఈయన ప్రముఖ భావకవి, నాటక రచయిత. అతడు 1906 ఏప్రిల్ 15న తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలం మోడకర్రులో జన్మించారు. శ్రీశ్రీ తన మహాప్రస్థానం కవితా సంపుటాన్ని ఇతనికి అంకితమిచ్చాడు. ఇతని రచనా ప్రస్థానం విశాఖపట్నంలోని కవితా సమితి ద్వారా పురిపండ అప్పలస్వామి సాహచర్యంతో, మల్లంపల్లి సోమశేఖర శర్మ ప్రేరణతో భారతి పత్రికలో చేరారు. భారతి, ఆంధ్రపత్రిక, సుభాషిణి మొదలైన పత్రికల్లో దాదాపు 25 కవితా ఖండికలను భావ కవితా రీతిలో ప్రచురించారు. 1934 డిసెంబర్లో ఉదయిని అనే ద్వైమాసిక సాహిత్య పత్రికను వెలువరించడం ప్రారంభించారు. ఇతను తాన్సేన్ తెలుగు అనే నాటికలు రచించారు. ఉదయిని అనే సాహితీ పత్రికకు సంపాదకత్వం వహించారు. ఉదయిని సాహిత్య పత్రికను ఆయన 6 సంచికల కన్నా వెలువరించలేకపోయారు. సాహిత్యానికి ప్రజాభిమానం సంపాదించాలన్న గొప్ప ఆశయంతో అహర్నిశలు పనిచేసి పత్రికను కొనమని వాడవాడలా బిచ్చమెత్తారు. అప్పటి కొత్త కవుల నవ్య సాహితీ పరిషత్ తరపున స్థాపించుకున్న ప్రతిభ అనే సాహిత్య పత్రిక సాహిత్యపరుల అభిమానం చూరగొనడంతో ఉదయిని పత్రిక మరింత దెబ్బతింది. ఈ క్రమంలో ఆయన చేసిన శారీరక, మానసిక శ్రమ వల్ల అనారోగ్యం దాపురించింది. ముద్రణ ఖర్చుల కొంపెల్ల ఇవ్వలేకపోవడంతో ముద్రాపకుడు ఉదయిని 7వ సంచికను చిత్తు కాగితాలుగా అమ్మేశారు. ఆ ఆఘాతం తట్టుకోలేక అనారోగ్యం తీవ్రమై క్షయవ్యాధితో దుర్భర దారిద్ర్యంలో దీనస్థితిలో కొంపెల్ల మరణించారు. కొంపెల్ల జనార్ధనరావు సంప్రదాయవాది, ప్రవర్తనలో పరమ సనాతనుడు, సాహిత్యం పట్ల అత్యంత ప్రేమ కలిగిన వ్యక్తి. తన అనారోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా సాహిత్య సేవ చేసి నడి వయస్సు కూడా రాకుండానే మరణించారు. శ్రీశ్రీతో సాన్నిహిత్యం. 1928లో శ్రీశ్రీ రచించిన ప్రభవను కొంపెల్ల సమీక్షిస్తూ తీవ్రంగా వ్యతిరేక విమర్శలు చేశారు. విచిత్రంగా ఆ విమర్శల వల్లనే కలిసి వీరిద్దరూ మంచి మిత్రులయ్యారు. అప్పటి నుంచి 1937 కొంపెల్ల మరణించే వరకు వారిద్దరి స్నేహం కొనసాగింది. శ్రీశ్రీ మహాప్రస్థానాన్ని అంకితమిస్తూ ఇతని గురించి కొంపెల్ల జనార్ధనరావు కోసం అనే కవిత రాశారు.
శ్రీశ్రీకి కొంపెల్లకు ఏ రకమైన భావ సారూప్యత లేకున్నా వారి మధ్య స్నేహం మాత్రం చాలా చక్కగా కలిసిపోవడం విశేషం. పైగా మహాప్రస్థాన కావ్యానికి ఏమాత్రం సంబంధం లేని భావాలు కలిగిన కొంపెల్లకు అతని మరణం, అందులోనూ సాహిత్య పత్రికలు వర్ధిల్లాలన్న మహదాశయంతో మరణించడం వంటివి శ్రీశ్రీని కదిలించాయి. కొంపెల్ల ఉదయిని దెబ్బతినడానికి కారణమైన ప్రతిభ పత్రిక సంపాదకవర్గంలో ఒకరైన శ్రీశ్రీ పరోక్షంగా తన వల్ల జరిగిన దానికి బాధ కూడా కలిసి మహాప్రస్థానం కొంపెల్లకు అంకితం చేయించి ఉంటుందని శ్రీశ్రీ చరిత్రకారుడు బూదరాజు రాధాకృష్ణ అభిప్రాయపరిచారు. మహాప్రస్థానం అంకితం చేస్తూ అంకితం కవితను మహాప్రస్థానంలో ప్రచురించారు. అందులో అనాదరణతో అలక్ష్యంతో సాహితీ ప్రపంచం ఒక్కని చేసి వేధించి బాధిస్తే వెక్కి వెక్కి ఏడుస్తూ దొంగలంజ కొడుక లసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తలవంచుకుని వెళ్ళిపోయావా నేస్తమని రాసుకున్నారు. తామిద్దరూ ఎక్కడెక్కడ ఎలా కలిసి తిరిగారో, సాహిత్యం అనే సమస్తమనుకుని ఎలా కష్టాలు పడ్డారో స్మరించుకున్నారు. కొంపెల్ల మరణిస్తే ఆరేడుగురు తప్ప మరెవరూ దుఃఖించలేదన్నారు. నీవేమైపోయినా మా బురకా మేం తగిలించుకున్నాం, మా కాళ్లకు డెక్కలు మొలిచాయి, మా నెత్తికి కొమ్ములలాగే అంటూ నిందించుకున్నారు. నిన్ను వదిలిన పోరాటం నేడు అందుకొనక తప్పదు, నిన్ను ఆవాహన చేసిన కథన శంఖం పూరిస్తున్న నాలో ఆవేశమని ఆయనను కోరాడు. కృష్ణాపత్రిక వీరికి చెండ ప్రచండ శిలాభినవ కొక్కండ అనే బిరుదును ప్రసాదించింది. ఈయన జూన్ 23, 1937 సంవత్సరంలో క్షయవ్యాధితో పరమపదించారు. ఇలాంటి తెలియని కవుల గురించి, చిన్న వయసులోనే పరమపదించిన వారి గురించి తెలుసుకోవడం మన అదృష్టంగా, నా అదృష్టంగా భావిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.